చేరుకొని తెచ్చుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మన ప్రాంతంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలి, రాబోయే రోజుల్లో యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర మళ్లీ టికెట్ తెచ్చుకొని ఎంపీ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి వచ్చే పథకాలను తీసుకొచ్చే బాధ్యత మన ఎంపీ గారి మీదే చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. పోయిన గవర్నమెంట్ లో 70 కోట్లు మన మాచర్ల నియోజకవర్గాన్ని శాంక్షన్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో వరకపూడిశెల ప్రాజెక్టుని ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఇద్దరు, ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు మన ప్రాంతాల్లో పూర్తి చేసి రైతుల తలరాతలు మార్చే బాధ్యత, వరకపూడిశెల నీళ్లతో మన రైతుల కాళ్ళు కడిగే బాధ్యత ఇద్దరు తీసుకుంటారని నేను తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు మన పల్నాడు ప్రాంతానికి, మన మాచర్ల నియోజకవర్గానికి తీసుకొచ్చి మన అందరి కళ్ళల్లో సంతోషాన్ని చూస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.